విశ్వహిందూ పరిషత్ బజరంగ్ వాయుపుత్ర జిల్లా ఆధ్వర్యంలో అఖండ భారత్ సంకల్ప దివాస్ కార్యక్రమం నిర్వహించారు.
కొంపల్లిలోని ఎంఎంఆర్ గార్డెన్స్ లో విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ వాయుపుత్ర జిల్లా ఆధ్వర్యంలో అఖండ భారత సంకల్ప దివాస్ సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామీజీ, హనుమాన్ పీఠాధిపతులు మరియు ముఖ్య వక్త శ్రీ నీరజ్ దోనేరియా, అఖిల భారత బజరంగ్ దళ్ సంయోజక్ గౌరవ అతిథులుగా శ్రీ వీరకుమార్ స్వామి, భాగ్యనగర్ బెంగళూరు క్షేత్ర సంయోజక్ శ్రీ యు శివరాములు, తెలంగాణ ప్రాంత సంయోజక్ బజరంగ్ దళ్ మరియు ప్రవీణ్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు విశ్వ హిందూ పరిషత్ మరియు యోగానంద్ రాజ్ వాయుపుత్ర జిల్లా కార్యదర్శి బోయిన్పల్లి వాయుపుత్ర సంయోజక్ మల్లికార్జున్ హనుమాన్ చాలీసా పారాయణాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు భారతమాత సీతారామచంద్రులు ఆంజనేయ స్వామి చిత్రపటాలకు పూలమాల వేసి దీపారాధన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం సభా స్థలంలో అఖండ భారత్ భారతదేశ చిత్ర నమూనా అని దీపాలతో అలంకరించారు. ఈ సందర్భంగా హిందూ ధర్మం గురించి, హనుమాన్ చాలీసా ప్రత్యేకత గురించి, మన దేశంలోని హిందూ ధర్మాన్ని ప్రపంచ దేశాలు పాటిస్తూ ముందుకు వెళ్లడం జరుగుతుందని పేర్కొన్నారు. ధర్మో రక్షితి రక్షితః అన్న నినాదం ప్రతి ఒక్క భారతీయ పౌరుడిలో ఉండిపోవాలన్నారు. దైవభక్తి అనేది ప్రతి ఒక్కరి బాధ్యత అని, దానికోసమే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ అనేక కార్యక్రమాలు చేపడుతుందని, హిందూ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత భారతదేశంలోని ప్రతి ఒక్క హిందువు హిందువు పైన ఉందని ఈ సందర్భంగా శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామీజీ మరియు శ్రీ నీరజ్ దోనేరియా తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ భాగ్యనగర్ శాఖ మరియు వివిధ శాఖల నుండి కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రాముడు అరే నన్ను ఎవరో పిలుస్తున్నారు అనుకోవాలి, అంతకంటే చెప్తాం జై శ్రీరామ్, జై శ్రీరామ్. మామూలుగా ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. ఎక్కడైతే రాముని పేరు ఉంటుందో, ఎక్కడైతే రామ భజన ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. ఇక్కడ అందరూ కూడా హనుమంతులే కనిపిస్తున్నారు, అందరూ కూడా సైలెంట్ గా వింటున్నారు. మన స్వామీజీ మన అందరూ కూడా హనుమత్ దీక్ష గురించి మనకి ఒక మాలలు ఇచ్చారు, అవన్నీ కూడా మనము వేసుకున్నాం. దాన్ని నిరంతరం కూడా హనుమాన్ చాలీసా చేద్దాం. కాబట్టి ఈరోజు హనుమాన్ చాలీసా తర్వాత అదేవిధంగా అఖండ భారత్ సంకల్ప దివస్ రెండు కార్యక్రమాలను కలిపి ఇక్కడ పెట్టుకుంటున్నాం.
ఇందులో చాలా మంది విద్యార్థులు, చిన్నపిల్లలు కూడా వచ్చారు. హనుమాన్ చాలీసా చేస్తే పెద్దవాళ్ళు చేయాలి కదండి, లేకపోతే స్వామీజీలు చేయాలి, ఒక ఏజ్ ఉన్న వాళ్ళు చేస్తే బాగుంటుంది, లేకపోతే వాళ్ళందరూ కూడా స్వామీజీని తీసుకొని వచ్చి ప్రవచనం ఇచ్చే ఇప్పిస్తే వాళ్ళు ఎక్కడ సాధువులు అయిపోతారు అన్న భయం కూడా కొంతమందికి ఉన్నాడు. ఏ ఏ జిజియా మాత అయితే శివాజీని చిన్నప్పటి నుంచి పెంచిందో, ఏ సాందీపని ముని అయితే శ్రీకృష్ణుని చిన్నప్పటి నుంచి విద్యాభ్యాసం చేపించాడో, ఏ వశిష్ఠుడైతే రాముణ్ణి చిన్నప్పటి నుంచే తీసుకెళ్లి ధనుర్విద్య అన్ని కూడా అభ్యసింపజేశాడో, అదే లక్ష్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా చిన్న పిల్లలతోనే ప్రారంభించి ఈ రోజు బాలలే రేపటి భావి భారత పౌరులు అనేసి ఉద్దేశంతోనే ఈరోజు పిల్లలందరినీ కూడా ఇక్కడికి పిలవడం జరిగింది.
వద్దు, ఇంగ్లీష్ చదువులు వద్దు మనకి. మమ్మీ డాడీ మమ్మీ డాడీ అని అలా పిలవద్దు, అమ్మా నాన్న అమ్మా నాన్న అని పిలవాలి. మరి అలాగే ప్రతి స్త్రీ, ప్రతి యువతి యువకులందరూ కూడా పొద్దున్న లెగడంతోనే భారత్ మాతా కీ జై అనే ఒక నినాదంతో మీరందరూ కూడా మీ కుటుంబం, మీ పిల్లలు అందరూ కూడా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయడమే కాదు, మన దేశం గురించి మనం ఏం చేయాలనే ఒక సేవా దృక్పథంతో ముందుకు రావాలి. యువతి యువకులందరినీ కూడా ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానం చేస్తున్నాం. వీలైనంత వరకు ప్రచారకులుగా కూడా రావాలి, తయారు చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా రాష్ట్రీయ స్వయం సేవం అనేక కార్యక్రమాలు జరుపుతుంది. దాంట్లో అందరూ కూడా మమేకం కావాలి, అందరూ మెంబర్ కావాలి, మీరు అందరూ కూడా మెంబర్ అవ్వాలి. శాఖోపశాఖలుగా ఉండేటువంటి విశ్వహిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఇవన్నింటిలో మీరందరూ పాల్గొనవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తూ, ఆఖరిగా ఏంటంటే హనుమంతుడు సీతా అన్వేషణకు వెళ్ళాడు. సీతమ్మవారు ఎక్కడ కనిపించలేదు. ఎక్కడా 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 అని వెతుకుతూ ఉన్నాడు హనుమాన్. సరే, ఒక ఒక ఇంద్ర భవంతు లాంటి భవంతు కనిపించింది. చూశాడు దూరంగా, అక్కడేదో తులసి వనం కనిపిస్తుంది, ఈ రాక్షసుల మధ్యలో తులసి వనం ఎందుకుంది అని అక్కడికి వెళ్ళాడు. నిజంగా ఉంది, పైన ఉండేటువంటి జెండా కాషాయ జెండా ఎగురుతుంది. ఇదేదో భక్తుడి యొక్క గృహం అని చెప్పి మారువేషంలో అటు ఇటు తిరుగుతున్నాడు అనమాట. ఆ భవనం ముందు తిరుగుతుంటే ఆ భవనం ఎవరిది? విభీషణుడిది అనమాట. రావణాసురుడు యొక్క సర్వ సంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. భగవద్బంధువులారా, ఆత్మస్వరూపులారా, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మహాయజ్ఞం మన భాగ్యనగర్లో బోయినపల్లి విభాగానికి సంబంధించినటువంటి వాయుపుత్ర జిల్లా బజరంగ్ దళ్, విశ్వహిందూ పరిషత్ అనేక సంస్థలతో కూడినటువంటి పెద్దలు, అలాగే ఆర్ఎస్ఎస్ ప్రముఖులు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమంలో భాగంగా మనం అందరూ కూడా ఇక్కడికి రావడం, దీనికి ముఖ్య అతిథులుగా, పెద్దలుగా, ప్రముఖులందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం చాలా సుదినం. నాకు చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబం అంతా కూడా ఆర్ఎస్ఎస్ కుటుంబం అన్నమాట. గత యాభై అరవై సంవత్సరాల పూర్వం దైవభక్తి ఎంత ముఖ్యమో దేశభక్తి అంత ముఖ్యం అని ఒక నినాదంతో ముందుకు వెళ్ళినటువంటి కుటుంబంలో మా
శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామీజీ వారు, వీరు హనుమాన్ పీఠాధిపతులు. వీరు మనందరికీ సుపరిచితులే. కండ్లకోయలో వీరి ఆశ్రమం ఉంది. వీరు హిందూ ధర్మం కోసము ప్రతి గ్రామంలో హనుమాన్ దీక్ష అనే పేరుతో లక్షల మందితోటి కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. వారు ఈరోజు మన సభకు అధ్యక్షత వహిస్తున్నారు. అలాగే మన వారికి కుడివైపులో శ్రీ నీరజ్ దొనోరియా గారు. వీరు పుట్టింది ఆగ్రాలో, బాల్యం నుండి స్వయం సేవకు. వీరు ఖండ ప్రఖండ జిల్లా విభాగ్ సంయోజకగా, అలాగే జమ్మూ కాశ్మీర్ ప్రాంత సంయోజకగా, ఢిల్లీ హర్యానాలో కూడా సంయోజకగా పనిచేశారు. హిమాచల్ ప్రదేశ్కి సంఘటన మంత్రిగా కూడా పనిచేశారు వీరు. తర్వాత రెండు వేల ఇరవై రెండులో అఖిల భారతీయ సహ సంయోజక్ బజరంగ్ దళ్గా ఉన్నారు. తర్వాత రెండు వేల ఇరవై మూడు నుండి ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ప్రస్తుతం వరకు కూడా వారు మన అఖిల భారతీయ బజరంగ్ దళ్ సంయోజకగా వారు నిర్వర్తిస్తున్నారు. వీరు దేశమంతా తిరుగుతూ యువకులలో ఉత్తేజము, ధైర్యము నింపుతూ మార్గదర్శనం చేస్తూ ఉన్నారు. వారు దేశం కోసం, ధర్మం కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. వారికి ఒకసారి చప్పట్లతో కరతాళాలు చేస్తాం. అలాగే వారి కుడి పక్కకు ఉన్నటువంటి వారు వీర కుమారస్వామి గారు. వీరు కూడా బాల్యం నుండి స్వయం సేవకు. వీరు కూడా క్రింది స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ మణిపూర్ సంఘటనా మంత్రిగా, అలాగే తెలంగాణ ప్రాంత సహ సంయోజకగా, భాగ్యనగర్ క్షేత్ర సంయోజకగా, అలాగే ప్రస్తుతం వీరు భాగ్యనగర్ క్షేత్ర ప్రశిక్షణ ప్రముఖ చేశారు. ప్రస్తుతం వీరు ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరు క్షేత్ర సంయోజకగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వీరు వృత్తిరీత్యా కూడా కిక్ బాక్సింగ్ వీరు. అలాగే స్వామీజీకి అటువైపు మన ప్రాంత సంయోజక్ శివరామన్ గారు ఉన్నారు. వీరు బాల్యం నుండి స్వయం సేవక్, రెండు వేల పది నుండి విహెచ్పి ఫుల్ టైమర్, పూర్ణకాలిక అంటాం మనము. పూర్ణకాలికగా ప్రఖండ జిల్లా విభాగ సంయోజకగా, ప్రాంత విద్యార్థి ప్రముఖగా, అలాగే ప్రాంత సహ సంయోజకగా చేసి ప్రస్తుతం మన తెలంగాణ ప్రాంత సంయోజకగా వీరున్నారు బజరంగ్ దళ్కి. అలాగే మనకు మన యొక్క ఈ జిల్లా అధ్యక్షుడు ప్రవీణ్ రెడ్డి ప్రవీణ్ రెడ్డి గారు, వీరు మనందరికీ కూడా సుపరిచితమే. వీరికి సాధన హై స్కూల్. అలాగే వీరు కూడా వారికి సమయం దొరికినప్పుడల్లా మన పరిషత్ కోసము అలాగే ధర్మం కోసము ఎల్లవేళలా కృషి చేస్తుంటారు వీరు. అలాగే మన యొక్క జిల్లా కార్యదర్శి యోగానంద రాజు గారు, వీరు కూడా గత పది సంవత్సరాల నుంచి ఈ జిల్లా కార్యదర్శిగా ఉన్నారు. వీరు వీరు వృత్తిరీత్యా వ్యాపారం. మనకటు పక్కకు ఈ ప్రాంత ఉపాధ్యక్షులు మోహన్ రావు గారు, వీరు కూడా ఎల్లవేళలా పరిషత్ ఎలాంటి సంకటం వచ్చినా ఏం అవసరం ఉన్నా రాత్రి అని చూడరు, పగలని చూడరు, వారు అందుబాటులో ఉంటారు. అలాగే అటు పక్కకు మన ప్రాంత విభాగ కార్యదర్శి సారీ ప్రాంత సహ కార్యదర్శి శ్రీ రమేష్ బాబు గారు, వీరు వీరు కూడా తన జీవితాన్ని మన ధర్మం కోసం త్యాగం చేసినారని చెప్పాలి. ఇంతకుముందు వారు గోరక్ష పనిచేస్తుండే, ప్రస్తుతం వారికి ప్రాంత సహకార్యదర్శిగా బాధ్యతలు వచ్చాయి వారికి. అలాగే మన పక్కకు ఇంకో స్పెషల్ వ్యక్తి వచ్చారని చెప్పాను, కల్నల్ ప్రసాద్ గారు. వీరు నాకు జస్ట్ ఒక రెండు రోజులే పరిచయం అయింది. ఇక నేను వారిని మన మాటలు చాలా వారిని వర్ణించడానికి పన్నెండు సంవత్సరాలు వారు ఆర్మీలో పనిచేసి రిటైర్ అయిన తర్వాత ప్రైవేట్లో జాబ్ చేస్తూ తర్వాత ఇప్పుడు వారు ప్రస్తుతం సంస్కృతం నేర్చుకుంటున్నారు. అలాగే వారికి కూడా దేశం కోసం ధర్మం కోసం ఏదో చేయాలని చెప్పేసి తపనతోటి మన ఈ కార్యక్రమం తెలియంగానే నేను కూడా వస్తాను అని చెప్పేసి వారు ఇక్కడికి రావడం జరిగింది. వారికి బజరంగ్ దళ్ వాయుపుత్ర జిల్లా స్వాగతం పలుకుతుంది. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు అఖండ భారత్ సంకల్ప్ దివస్ అలాగే సామూహిక హనుమాన్ చాలీసా పారాయణము వాయుపుత్ర జిల్లా బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జరుగ జరుపుకోబడింది. ఇక్కడ దాదాపు మన పద్నాలుగు సాప్తాహిక మేళాలు నడుస్తున్నాయి. అన్ని ప్రఖండాల నుంచి కార్యకర్తలు వచ్చి ఇప్పుడు కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినారు. కాబట్టి బజరంగ్ దళ్ ఒకటే పిలుపు, దేశ రక్షణ, ధర్మరక్షణ, ఈ రెండు కోసమే, సేవ, సురక్ష, సంస్కారం అనే ఈ మూడు పదాల కోసమే బజరంగ్ దళ్ పనిచేస్తుంది. కాబట్టి ఎక్కువ యువత ఈరోజు బజరంగ్ దళ్లో చేరాలని చెప్పేసి కోరుకుంటున్నాము. బజరంగ్ దళ్ వచ్చేసి లవ్ జిహాద్, గోరక్ష, అలాగే మన హిందూ ధర్మరక్షణ, దేశ దేశం కోసం, ధర్మం కోసం పాటుపడుతుంది. కాబట్టి యువతను ఎక్కువగా బజరంగ్ దళ్లో చేరవలసిందిగా నేను కోరుతున్నాను. అలాగే మనకు మహిళా మనులకు కూడా మాతృమూర్తి వాళ్ళకు కూడా విశ్వ హిందూ పరిషత్లో చేరి మన యొక్క సత్సంగులను ఇంకా పెంచాల్సిందిగా ప్రార్థిస్తూ, అలాగే ఝాన్సీకి రాణి లక్ష్మీబాయి లాగా తయారు కావడానికి మన యొక్క యువతి యువతు యువతులను దుర్గావాహినిలో చేరవలసిందిగా బజరంగ్ దళ్ వాయుపుత్ర జిల్లా ఆహ్వానిస్తుంది. దీని అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ పేరు పేరున బజరంగ్ దళ్ వాయుపుత్ర జిల్లా ధన్యవాదాలు తెలుపుకుంటుంది. అలాగే ఈ యొక్క కొంపల్లి గార్డెన్, ఈ కొంపల్లి ఏఎంఆర్ గార్డెన్స్ ఏదైతే ఉందో మాకు వెనుముకలాగా నిలిచింది. ఎప్పుడు కూడా అడగగానే మాకు లేదు అనకుండా ఈ హాల్ని మాకు ఎప్పుడు ప్రొవైడ్ చేస్తున్నారు. వాటికి కూడా మేము బజరంగ్ దళ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.